ఎస్సీలు ఉన్నారు.
ఎస్సీ కాబట్టి ఎస్టీ పక్క
బాగున్నారా? డైలీ చూస్తున్నాం, స్కూల్ పోతుంటే వస్తుంది. నేను కనబడుతున్నానా మీ అందరికీ? రోజు చదువుకుంటే టైంకు. గుడ్. ఇది రూమా? ఇదే చికెన్ చేస్తారా?
మాకు ఇంకా కావాలి, వర్కర్స్ లేరు.
ఇంకా వర్కర్లు వస్తున్నారు, మాట్లాడతాం. గుడ్ లక్. బాయ్ నాన్న. మళ్ళీ ఒకసారి స్థిరంగా వస్తాను. బాయ్ బిడ్డ. కృష్ణది ఏ ఊరు మీది? అవునా? వన్ ఇయర్ మళ్ళీ చెకప్ చేయించలే? ఐ చెకప్ చేయించావా? 10 years. మీది ఊరు? Good luck. Bye బిడ్డ. కూర్చోండి కూర్చోండి.
Good evening sir.
Good evening all of you. మీ నాన్న ఎవరు? గురంపేట. మీది ఎవరు? చింతలూరు. మీ పేరు? ఎవరు నాన్న? ఏ క్లాసు? కోరుట్ల లేవా ఎస్సీ వెల్ఫేర్? అక్కడి నుంచి ఇక్కడికి వచ్చింది. మీదెవరు? అన్నారం నుంచి వచ్చినావా? ఇక్కడ లేదా? అవసరం ఉంది కదా. మీ పేరు? ఎవరు? ఏ క్లాస్? నువ్వు? నువ్వు ఏ ఊరు? నాగనూరా? ఊరికి వచ్చిన. మీదెవరు బిడ్డ తెలుసానా? మీదెవరు? మీది ఇక్కడ తట్టుకోలేనా? సరిగా తట్టుకోలేనా? నన్ను చూసావా? How are you? Thank you, fine, thank you. ఏంటంటారు? 4, 5. చేస్తున్నావు బిడ్డ అంతా? మీ స్కూల్కి వచ్చిన చూసిరా సార్? Good luck. ఎవరు? గురంపేట. మీది ఎవరు? చింతలూరు. మీ పేరు? ఎవరు నాన్న? ఏ క్లాసు? కోరుట్ల లేవే.
సపోర్ట్ చేస్తారా మీకు? హెల్ప్ చేస్తారా? జగిత్యాల పట్టణంలోని ఎస్సీ బాలుర హాస్టల్ను ఈరోజు ఈ ప్రాంత నాయకులు, జగిత్యాల జిల్లా నాయకులతో, ఎంఆర్పిఎస్ నాయకులతో కలిసి విజిట్ చేయడం జరిగింది. ఆ సందర్భంలో హాస్టల్ వార్డెన్, మిగతా సిబ్బంది కూడా ఇక్కడే ఉన్నారు. ఇప్పటికే మీడియా ద్వారా ప్రజలకు తెలుసు, ఈ హాస్టల్లో పిడుగుపాటుకు అనే ఆలోచన ఉంది. పిడుపడి ఒక అబ్బాయి చాలా తీవ్రమైన గాయాలతోటి ఆసుపత్రి తీసుకెళ్ళడం, ఇక్కడ నుంచి హైదరాబాద్ కూడా షిఫ్ట్ చేయడం జరిగింది. అక్కడ గౌరవ మంత్రివర్యులు లక్ష్మణ్ కుమార్ గారు కూడా పరామర్శించడం, ప్రభుత్వం ద్వారా 5 లక్షల ఎల్ఓసి ఇచ్చి మంచి సదుపాయాలున్న యశోద హాస్పిటల్లో వైద్యం చేయిస్తూ ఉన్నారు. అబ్బాయి పేరు హిమేష్ చంద్ర, 8వ తరగతి, మద్దుట్ల. నేను కూడా అక్కడ డాక్టర్స్ తోటి, అదేవిధంగా ఎస్సీ వెల్ఫేర్ ఆఫీసర్ తోటి నిరంతరం కూడా టచ్లో ఉండడం జరిగింది. ఈరోజు సాయంకాలం హాస్టల్లో పిల్లలకు మిగతా వసతులు ఎలా ఉన్నాయి, భోజనం ఎలా ఉందని చెప్పి నేను, మా ఎంఆర్పిఎస్ నాయకులు, ఈ ధరూర్ క్యాంప్ నాయకుడు రాము అందరం కూడా రావడం జరిగింది. ఆ సందర్భంలో కొన్ని సమస్యలు కూడా ఉన్నట్టు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఫుడ్ విషయంలో మెనూ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మనందరికీ తెలుసు, దాదాపు 40% అమౌంట్ ఇంక్రీజ్ చేయడంతో ఈరోజు చికెన్, దాల్ మరియు పప్పు, అదేవిధంగా పెరుగుతోటి భోజనం ఏర్పాటు చేస్తూ ఉన్నారు. పిల్లలందరూ కూడా చదువుకుంటారు. ఈ హాస్టల్లో దాదాపు 100 మంది పిల్లలు ఉంటే 16 మంది అబ్సెంట్ ఉన్నారు, 84 మంది ఈరోజు ప్రజెంట్ ఉండడం జరిగింది. మిగతా పిల్లలందరూ కూడా ధైర్యం చెప్పి, అదేవిధంగా అక్కడ ఉమేష్ చంద్రకు జరుగుతున్న వైద్యం విషయంలో కావచ్చు, ఇక్కడ ఆసుపత్రిలో, ఇక్కడ హాస్టల్లో కావాల్సిన వసతుల గురించి కూడా వివరాలు సేకరించడం. ముఖ్యంగా ఆ రూమ్ ఏదైతే పిడుగుపడిన తర్వాత డ్యామేజ్ అయిందో, కరెంటు ప్రాబ్లం కూడా వచ్చింది. ఆ రూమ్లో పోతే కొద్దిగా లైట్ వేస్తే షాక్ కూడా లాగా వస్తుందన్నారు. రూమ్ క్లోజ్ చేసి పెట్టారు. అట్లనే సెప్టిక్ ట్యాంక్ డ్రైనేజ్ విషయంలో కూడా చాలా ఇబ్బంది ఉందన్నారు. ఆ డ్రైనేజ్ కూడా మొన్ననే మంజూరు చేయించి నిర్మాణం కూడా పూర్తయింది. కొంత లోపల సెప్టిక్ ట్యాంక్ పనులు కూడా చేయడం జరుగుతుంది. ఇలాంటి సందర్భంలో ప్రభుత్వ బాలుర ఎస్సీ హాస్టల్ విజిట్ చేయడం, మరి ఇక్కడ వసతుల గురించి కూడా తెలుసుకోవడం జరిగింది. తప్పకుండా ఇక్కడ ఏదైతే వసతులు అవసరం ఉన్నాయో మిగతా అన్నీ కూడా సమకూరుస్తాం. మొన్న పిడుగుపాటుకు గాయాలై ఆసుపత్రిలో ఉన్న అబ్బాయి కూడా మెరుగైన వైద్యం అందించే విధంగా చర్యలు కూడా తీసుకుంటున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ సందర్భంలో మనందరూ కూడా ముఖ్యంగా పిల్లల పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది. పిల్లలు కూడా ఉన్నవారు చాలా ఆరోగ్యంగా ఉన్నారు. ఈ సందర్భంలో హాస్టల్కు సంబంధించిన కొన్ని వసతులు అవసరాలు ఉన్నాయన్నారు. అవన్నీ కూడా సమకూర్చే విధంగా నా వంతుగా ప్రయత్నం చేస్తే, అట్లే ఎస్సీ వెల్ఫేర్ మంత్రి గారు కూడా, మన జిల్లా మంత్రి లక్ష్మణ్ కుమార్ గారు కూడా వారి సహకారం కూడా తీసుకుని హాస్టల్ ఇంకా చాలా పనులున్నాయి, అవన్నీ కూడా చేయిస్తామని చెప్పి తెలియజేస్తాం.